రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు సంతోష్ కుమార్ రెడ్డి. నేను మొలకల చెరువు హెడ్ క్వార్టర్స్ syngenta ఎండిఓగా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం మనం వేపూరు కోట దగ్గరికి ఫీల్డ్కి వచ్చాము. ఆ, మల్లికార్జున అన్న రైతు పేరు. అన్న, మీరు మొదటి నుంచి చె- మొక్క నాటినప్పటి నుంచి స్ప్రేయింగ్ ఏమి ఇచ్చారో మీ మాటల్లో చెప్పండి అన్న.
నా పేరు మల్లికార్జున, మాది పర్తికోట, ఆవులవారిపల్లి, దేవుల చెరువు గ్రామము, ములకల చెరువు మండలము, అన్నమయ్య, ఉమ్, ఇది Thamballapalle taluka. First ten to ten days లోపల, అంటే నాలుగు ఐదు రోజులు తర్వాత డ్రించింగ్ చేయడం జరిగింది. రాడీ ఫాము, ridomilgold, voliamflexi ఈ మూడు డ్రించింగ్ చేసిన దానివల్ల మొక్క బాగా దృఢంగా, బ్రాంచెస్ బాగా పడడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత రాడీ ఫాము, వివా వదలము డ్రించింగ్ చేయడం జరిగింది. దాని దానివల్ల ఇంకా మొక్క బాగా డెవలప్మెంట్ అనేది బాగున్నది. ఆ, దాని తర్వాత మనము twenty days to fifteen days మధ్యలో ఎంసీ ఎక్స్ట్రా, మినిట్ ఎక్స్ట్రా వాడడం వల్ల బ్రాంచెస్ బాగా పగిలినాయి. మినిట్ ఎక్స్ట్రా వాడడం వల్ల గూడి పురుగు, లీఫ్ మైనరు ఆ, మొత్తం అంతా బాగా కంట్రోల్ అయ్యింది. దాని తర్వాత మనము twenty to thirty five days లోపల ఎంసీ సెట్ ఎంసీ సెట్ వాడడం వల్ల పూత బాగా సెట్ అయ్యి పిందిగా మారింది. దాని తర్వాత మనము సిమోడెస్, syngenta కంపెనీ వాళ్ళది సిమోడెస్ వాడడం వల్ల ఆ, మొత్తం తోటంతా బాగా సెట్ అయ్యి పిండి కాపు అంతా సెట్ అయ్యి నల్లి గిల్లి అంతా బాగా క్లియర్ అయిపోయింది.
Thanks అన్న.
Thanks.